హాయ్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడు లేడీస్ ఇంట్లో డబ్బులు ఏ విషయాల్లో మనం సేవ్ చేయొచ్చు అనే టాపిక్ మీద మనం మాట్లాడుకున్నాము. నాకు తెలిసిన 4 ముక్కలు మీతో షేర్ చేసుకుంటానండి. మనం ఎక్కువ మ్యాక్సిమం చాలామంది కరెంటు బిల్ అండి ఫైన్ వేసి కడుతుంటారు. 1, 2 డేట్లల్లో కరెంటు బిల్లు వచ్చిందనుకోండి, 20వ తేదీ లాస్ట్ డేట్ అనుకోండి, ఇంకా ఉంది కదా అనేసి మనం వాయిదాలు వేసుకుంటూ ఉంటాం. ఆ టయానికి మన ఇంటికి చుట్టాలు రావచ్చు, మనము బయటికి వెళ్ళాల్సిన పని పడవచ్చు. అంటే మనం చెప్పలేము, ఆ టయానికి ఏదన్నా జరగవచ్చు. అదేదో ఎటు తిరిగి కట్టాల్సిన కరెంటు బిల్లే కాబట్టి 5వ తేదీ లోపల కట్టేటట్టుగా చూసుకోండి. అప్పుడు మనకు చాలా డబ్బులు సేవ్ అవుతాయండి. నెక్స్ట్ వచ్చేసి కరెంటు విషయంలోనేనండి. చాలామంది ఇళ్ళల్లో లైట్లు, ఫ్యాన్లు అవసరం ఉన్నా లేకున్నా అవి తిరుగుతూనే ఉంటాయండి. ఆ విషయంలో మనం చాలా అంటే చాలా డబ్బులు సేవ్ చేయవచ్చు. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా అది మనం అలవాటు చేయండి. ఆ రూమ్లో ఉన్నంత వరకే వేసుకోవాలి, ఆ రూమ్లోంచి బయట వచ్చేటప్పుడు కంప్లీట్గా ఆఫ్ చేసి రావాలి అని పిల్లలకి మెయిన్ మనం పెద్దవాళ్ళమే చెప్పాలండి. కరెంటు వాడకం అంటే పొల్యూషన్ పెంచడమేను. మనకు ఎంతవరకు యూస్ ఉందో అంతవరకు మాత్రానికే వాడుకోవాలి. పొల్యూషన్ పెరగకుండా మనం చూసుకోవాలంటే కరెంటు వాడకం కూడా తగ్గించుకోవాలి అన్న విషయాన్ని పిల్లలకి మనమే అర్థమయ్యేటట్టుగా చెప్పాలి. అదొకటండి. ఆ విషయంలో కూడా మనం చాలా డబ్బులు సేవ్ చేయొచ్చు. నెక్స్ట్ వచ్చేసండి వాటర్ బిల్ అండి. మనము చెట్లకి కానివ్వండి, వాడుకునే విషయంలో కానివ్వండి, పైప్ వేసి వదిలేయకుండా మనకి ఎంతవరకు పట్టాలా చెట్లకి కానీ నీళ్ళు ఇంట్లో ఎంతవరకు యూస్ చేయాలో అంతవరకే యూస్ చేయండి. నెక్స్ట్ ట్యాప్లోంచి ఒక్కొక్క డ్రాప్ పడతా ఉంటాయి, అవి చాలా వేస్టేజ్ అవుతాయి. అట్లాంటివి ఏమీ లేకుండా నీట్గా బిగించుకునేదానికి చూడండి. అంటే కారకుండా, నీళ్ళు కారకుండా ట్యాప్లు అవన్నీ నీట్గా బిగించుకునేదానికి చూడండి. అప్పుడు చాలా నీళ్ళు కూడా సేవ్ అవుతాయి, కరెంటు బిల్లు కూడా సేవ్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి వెజిటబుల్స్ అండి. వెజిటబుల్స్కి మనం ఖచ్చితంగా తినాలి మన ఆరోగ్యం కోసం. కానీ ఒక్కొక్క టైంలో ఒక్కొక్క సీజన్లో విపరీతమైన రేట్లు పెరుగుతాయండి. ఆ టైంలో మనం కొనాలన్నా కానీ చాలా అంటే చాలా కష్టంగా అనిపిస్తుంది. అట్లాంటప్పుడు మనం ఇట్లా ట్రై చేయొచ్చండి. మన ఇంట్లో స్ప్రైట్ బాటిల్స్ కానివ్వండి, స్వీట్ డబ్బాలు, ఆయిల్ క్యాన్స్ లాంటివి ఉంటాయండి. వాటిలో తక్కువ మట్టి పడుతుంది. తోటకూర గింజలు, మెంతి ఆకు, పుదీనా ఆకు ఇట్లాంటివన్నీ పండించుకోవచ్చండి. ఒక చిన్న టీ గ్లాసు పెసరపప్పు లాంటిది యాడ్ చేసుకున్న, పప్పు యాడ్ చేసుకున్న, ఆ స్ప్రైట్ 2 స్ప్రైట్ బాటిల్స్లో ఉండే ఆకుని కట్ చేస్తే ఒక నలుగురు తినొచ్చండి పప్పు వేసుకొని కానీ వండుకుంటే.
మనం ఈ రకంగా కూడా డబ్బుని చాలా సేవ్ చేయొచ్చండి. మనం ఆలోచించాలే కానీ లేడీస్ చేయలేదంటూ ఏదీ లేదండి. మీకు ఇంకా ఏమన్నా కావాలంటే నాకు కింద మెసేజ్ చేయండి. మీకు అందరికీ ఈ వీడియో నచ్చిందనేసి అనుకుంటున్నాను. Thank you for watching.